Kashmir Pahalgam ప్రాంతంలో ఏప్రిల్ ఇరవై రెండున జరిగిన తీవ్రవాదుల దాడిలో ఇరవై ఆరు మంది భారతీయులు చనిపోయారు. క్షమించండి, ఇరవై ఆరు మంది హిందువులు మరణించారు. ఎందుకంటే ఇక్కడ మతం ఏంటో తెలుసుకుని మరి కేవలం మగవారిని మాత్రమే చంపారు అంటే అర్థం చేసుకోండి, ఇది ఖచ్చితంగా మతం మీద జరిగే యుద్ధం. ఈ దాడి తర్వాత మన దేశం పాకిస్తాన్ మీద తీసుకున్న కఠిన చర్యలు ఏంటో తెలుసా? భారత్కి పాకిస్తాన్కి మధ్యలో ఉండే వాగా అటారీ సరిహద్దును మూసేశారు. ఈ బోర్డర్ మళ్ళీ ఎప్పుడు తెరుస్తారు అనేది ఇప్పుడు అలా చెప్పలేం. అలాగే South Asian Association for Regional Cooperation అని ఒక ఆర్గనైజేషన్ ఉంది. విలేకరులు కావచ్చు, ప్లేయర్స్ కావచ్చు, లేదా ఏదైనా మెడికల్ ఎమర్జెన్సీ ఉండొచ్చు. అలాంటి వాళ్ళకి ఇండియాలోకి రావడానికి, అటు పాకిస్తాన్ వెళ్ళడానికి కొన్ని వీసాలను అయితే ఇస్తూ ఉంటారు. అలా వచ్చినటువంటి వాళ్ళు ఇండియాలో ఉన్నటువంటి పాకిస్తాన్ పౌరులు ఎవరైతే ఉంటారో వాళ్ళని నలభై ఎనిమిది గంటల్లో దేశం విడిచిపోవాలని చెప్పేసి మోడీ ప్రభుత్వం హుకుం జారీ చేసింది. అలాగే ఇండస్ వాటర్ ఒప్పందం కూడా రద్దు చేసింది. ఈ రెండు దేశాల మధ్య పంతొమ్మిది వందల ఇరవైలో జరిగిన ఇండస్ వాటర్ ఒప్పందం పాకిస్తాన్కి వాటర్ పోకుండా తాత్కాలికంగా ఇండియా నిలిపివేసింది. ఢిల్లీలో ఉన్నటువంటి పాకిస్తాన్ హై కమిషన్లో ఉన్నటువంటి వారి యొక్క ఆర్మీ, నౌక, విమాన సలహాదారులు ఎవరైతే ఉంటారో వారందరినీ కూడా దేశం విడిచి వెళ్ళిపోవాలని ఆదేశించింది. అలాగే పాకిస్తాన్లో ఉన్నటువంటి భారత హై కమిషన్లో ఉన్న సిబ్బందిని యాభై ఐదు నుండి ముప్పై మందికి తగ్గించారు. ఇంకొద్ది రోజుల్లో పాకిస్తాన్లో ఉన్నటువంటి భారత హై కమిషన్ని కూడా రద్దు చేసి అక్కడ ఉన్నటువంటి మన భారతీయ బ్యూరోక్రాట్స్ మొత్తాన్ని ఇండియాకి రప్పించే అవకాశం ఉంది. ఇదంతా చూస్తుంటే భారత ప్రభుత్వం చాలా పెద్ద నిర్ణయం తీసుకోబోతుందని చెప్పేసి అర్థమవుతుంది. ఇంకా ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేషన్ వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.